హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఎక్కడికైనా బదిలీ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే పెన్షనర్లు తమ పెన్షన్లను ఎక్కడికైనా మార్చుకునే వివరాలను పూర్తిగా తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛనుదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. పింఛన్ను వేరే ప్రాంతానికి బదిలీ చేసుకోవడానికి అవసరమైన విధానాన్ని రూపొందించింది. ప్రజలు వివిధ కారణాల వల్ల తాము పింఛను తీసుకుంటున్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పటికీ అక్కడకు తమ పింఛన్ను బదిలీ చేసుకునే వీలు కల్పించింది. అన్ని అర్హతలుండి ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇక తాము ఉండే చోటు నుంచి పింఛన్ను తీసుకునే అవకాశాన్ని ఏపీ సర్కార్ కల్పించింది. ఏపీలో పెన్షన్ బదిలీ ఆప్షన్ ఓపెన్ అయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే మండలంలోని ఒకే సచివాలయం నుండి మరొక సచివాలయానికి, ఒకే జిల్లాలోని ఒక మండలం నుండి మరో మండలానికి, రాష్ట్రంలో ఒక జిల్లా నుండి మరో జిల్లాకు పింఛన్ను బదిలీ చేసుకోవడానికి ఆప్షన్ ప్రారంభమైంది. ఎవరైనా పింఛనుదారులు పెన్షన్ను వేరే ప్రాంతానికి బదిలీ చేసుకోవాలని భావిస్తే సులువుగా చేసుకునే వీలును ఏపీ ప్రభుత్వం కల్పించింది. తమ పింఛన్ను ఎక్కడికి బదిలీ చేసుకోవాలనుకున్నారో ఆ సచివాలయం పేరు, సచివాలయం కోడు, సచివాలయం మండలం, తమ పింఛన్ను ఎక్కడికి బదిలీ చేసుకోవాలనుకున్నారో ఆ సచివాలయం పేరు, సచివాలయం కోడు, సచివాలయం మండలం, జిల్లాను ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న సచివాలయంలో ఉన్నటువంటి అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. పింఛను బదిలీ కోసం దరఖాస్తు మొబైల్ యాప్లో పెడతారు. గత కొన్నేళ్లుగా పింఛనుదారులు తమ పింఛను బదిలీ కోసం ప్రయత్నిస్తున్నా అది జరగడం లేదు. వివరాల కోసం సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ను సంప్రదించాల్సి ఉంటుంది.